Minister Subhash ఆ పేరే ఒక ప్రపంచం. వారసత్వంగా ఆస్తిపాస్తులు ఉన్న, పేరు ప్రతిష్టలు ఉన్నా కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని దక్కించుకున్నారు. సో అనూహ్య పరిణామాల మధ్య ఆయన టికెట్ సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత ఘన విజయం సాధించారు. chandrababu నాయుడు క్యాబినెట్ లో మంచి స్థానాన్ని కూడా ఆయన సంపాదించుకున్న పరిస్థితి. మినిస్టర్ సుభాష్ గారు, కార్మిక శాఖ మంత్రి మనతో ఉన్నారు. నమస్తే సుభాష్ గారు. సో 100 days అవుతోంది సార్ మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. అంటే మీరు ప్రజల్లోనే ఉంటూ ఉన్నారు, నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను, ప్రజలతోనే ఎప్పుడు ఉంటూ ఉన్నారు. ఇవాళ ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా బిజీ షెడ్యూల్ మొత్తం ప్రజలతో. ఎలాంటి రెస్పాన్స్ ఉంది ప్రజలతో మీరు కలిసినప్పుడు?
ప్రజలతో కలిసినప్పుడు అందరూ కూడా ముఖ్యంగా లాస్ట్ ఎలక్షన్స్ అనేవి వేరు, కానీ ఈసారి ఎలక్షన్ కంప్లీట్గా ఆడవాళ్ళు చైతన్యమై రోడ్లెక్కి మరి గెలిపించుకోవడం ఒక ఎత్తు అయితే, గెలిచిన తర్వాత కూడా మీరు ఎక్కడ చూసినా సరే ఆడవాళ్ళు రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకోవడం చూసాం. నిజంగా అది ఎప్పుడు గెలుపు అనేది ఊహించారు కానీ అందరూ కూడా ఎంత మేధావులైనా కానీ 11 సీట్లు పరిమితం చేసేస్తారని మాత్రం ఎవరు అనుకోలేదు. అది తగిన గుణపాఠం అని చెప్పచ్చు. ఎందుకంటే ఏ శాఖని వదలలేదు, ఏ వ్యవస్థని వదలలేదు, అలాగే ఏ కులాలని వదలలేదు. కులాల మధ్య చిచ్చులు పెట్టడం ఇవన్నీ కలబోసి అతను ఒక సీఎం ఇప్పుడు వరకు కూడా మొన్న ఐదు సంవత్సరాలు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఆ శాఖలో ఆ మంత్రివర్యులు కానీ, ఆయన కింద పనిచేసే మంత్రివర్యులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరిని అడిగినా చెప్తారు, ఆయన కోటలో మహారాజు, ఆయన కోటకే పరిమితం అవుతారు. ఆయన కలాలంటే మంత్రుల వల్ల అవ్వదు, లేకపోతే ఎమ్మెల్యేల వల్ల అవ్వదు, సామాన్య ప్రజలు అంటారు ఇంకా చెప్పనే అవసరం లేదు. వీళ్ళందరూ కలవాలంటే అక్కడ 5 మ్యాన్ షో అనేది ఒకటి ఉంది.
ఆల్రెడీ
ఆ 5 మ్యాన్ పట్టుకుని పీడించేశారు ఈ రాష్ట్రాన్ని. వాళ్ళు కలెక్ట్ చేసి ఆయనకి ఇవ్వటం. సో ఆ కోటకు పరిమితం చేసేయాలని ప్రజలు శాశ్వతంగా కోటకు పరిమితం చేసేయాలని చేశారు.
ఓకే, గతం గత అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, మీరంటే మీకంటే చాలా ఇష్టం pawan kalyan గారు.
అవునండి,
ఆయన అన్నారు అధపాతాళానికి తొక్కేస్తానని చెప్పి. నాకు తెలిసి ప్రజలు అంతకు మించిన అధపాతాళానికి మించిన అధపాతాళానికి తొక్కేశారు.
అవునండి.
ఓకే, గతం గత వదిలేయండి. ఈ 100 daysలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది?
స్పందన విశేష స్పందన. వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ పేనుగొరుకు టైపులో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని మొత్తం గుండు చేసేసాడు.
ఏ నిధులు లేవు, మొత్తం అవినీతి మయం మొత్తం అంతా. అయినప్పటికీ ఈ రోడ్లు ఇంకా టైం పడుద్ది. ఏదేమైనప్పటికీ నారా chandrababu నాయుడు గారు ఒకటే చెప్పారు, మన దగ్గర ధనం లేదు కానీ ఆలోచన ఉంది, నాకు విజన్ ఉంది, మీరు కష్టపడి పని చేయండి, ప్రజల మధ్యన ఉండండి, మీరు ఎప్పుడు సాధారణ వ్యక్తి కిందే ఉండండి. ముఖ్యంగా మంత్రులకి చెప్పింది ఆయన, మీరు ఎప్పుడు సాధారణ వ్యక్తుల కిందనే ఉండి ట్రాఫిక్ ఆపటాలు కానీ అలాంటివి చేయొద్దు, మీరు వెళ్తున్నప్పుడు కానీ సాధారణ ప్రజల్లాగే సాధారణ ప్రజలతో కలిసిపోండి అని చెప్పారు. నేను పడుకోను, మిమ్మల్ని పడుకోనివ్వనని ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ 100 డేస్ పాలన అనేది ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఆయన రివ్యూ మీటింగ్లు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో పెట్టిన ఒక్క రివ్యూ మీటింగ్ కూడా పెట్టలే. మరి ఈయన ఏమైనా పెట్టుంటే అడపాదడప ఆయన ఈ నెల రోజుల్లో పెట్టిన రివ్యూ మీటింగ్లు ఆయన 5 సంవత్సరాలు పెట్టుంటారు. ఆయన ఒకటే అంటూ ఉంటారు, నేను నేర్చుకోవాల్సింది ఉంది, అలాగే అన్నీ తెలుసాను అనుకోవడం తప్పు, మీరు నేర్చుకోండి, ప్రతిదీ నేర్చుకోండి. అవసరమైతే వర్క్షాప్లు, first time MLA, first time మంత్రి వర్క్షాప్లు నిర్వహిస్తాను, మీరు ఎప్పుడు ప్రజల్లోనే ఉండండి అని చెప్పారు. అలాగే మీరు విజయవాడ సంఘటన చూస్తే అదే సరైన ఉదాహరణ, ఆయన అనుభవానికి సరైన ఉదాహరణ.
కానీ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వమే ఉందా, it's a man made disaster అని చెప్పేసి. మీరేమో ప్రజల నుంచి అద్భుతమైన స్పందన ఉందని మీరు అంటున్నారు, అసలు ప్రభుత్వమే లేదంటున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయనకి ప్రభుత్వం ఉందా లేదా, ఎవరన్నా పనిచేస్తున్నారా లేదా అనేది తెలియాలంటే ఆయన స్థానికంగా ఇక్కడ ఉండాలి. ఈయనేమో కోటలో ఉంటాడు, బెంగళూరు కోటలో.
అదేంటండి 2 సార్లు వచ్చారు కదా వరద బాధితులను చూడడానికి.
రెండుసార్లు వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు? జస్ట్ అదే టైంలో నందిగం సురేష్ లోపల ఉన్నాడు కాబట్టి ఆయన పలకరించడానికి వచ్చాడు.
అవును.
వచ్చి బాగోదు కదా అని ఇక్కడికి వచ్చి కాల్ తడకుండా మళ్ళీ యాజ్ it is వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయి ఆయన పలకరించేసి తర్వాత మళ్ళీ ఏదో ప్లాన్ ఇచ్చినట్టున్నాడు ఈ బోర్డ్స్ది ప్రకాశం ఏదో మొత్తం మీద ఇద్దరికి కన్వర్జేషన్ అయింది. ముందైతే ముందు ప్లానింగ్ ఇది, తర్వాత వెళ్ళి పలకరించడాలు ఇవన్నీ కంటి తుడుపు చర్యలు. అసలు ఆయనకు అవగాహన లేదంటానికి 60 మంది చనిపోయారు అంటున్నారు. ఆయన ఇక్కడ ఉండుంటే సరిగ్గా తెలిసేది. అతను కూడా ఆ పిఆర్ఓ ఎవరో తెలియదు కానీ రాసిచ్చి ఆయన అది కూడా ఏదది మన బుడమేరు నదా వాగా అనేది కూడా తెలియదు ఆయనకి. ముఖ్యంగా ఈ అవగాహన లేని వ్యక్తి 60 మంది చనిపోయారు అని చెప్తున్నా ఉన్నాడు. వాళ్ళ పేర్లు చెప్పమంటే చెప్పలేని పరిస్థితి. గతంలో 34 మందిని చంపేశారు ప్రభుత్వం వచ్చిన వెంటనే వైసీపీ కార్యకర్తలు. పేర్లు చెప్పమంటే ఇద్దరు పేర్లు కూడా చెప్పలేడు ఆయన. ఏదో ఆయన మొన్న కామెడీ కూడా చేసాడు, ఎల్లరా ఎల్లరా అని చెప్పి.
అది ఆ కామెడీ కదా అడుగుతాను, కానీ చాలామంది ఆశ్చర్యపోయారండి.
అన్నీ కూడా
74 ఏళ్ల వయస్సు అంటే 40 years industry పొలిటికల్గా, దానికి మించి 14 years ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆయన బాగా రాష్ట్రాన్ని హ్యాండిల్ చేసిన పరిస్థితి, అటు ఉమ్మడి ప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోనూ, ఆ విభజన తర్వాత ఉన్న ఆంధ్రప్రదేశ్లోనూ కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడు గారితో పోల్చుకుంటే చాలా అంటే చాలా యువకుడు కదా. మరి chandrababu నాయుడు గారు 11 రోజులు సీఎంఓ కలెక్టరేట్లో పెట్టేసుకుని ఆయన బురదలో జనాలతో ఉంటూ ఉంటే, అంటే చాలామందికి అనిపించింది, అంటే విమర్శలకి పరిమితం అవుతారా, జనాలకి ఏం చేయరా అని చెప్పి. నాకు తెలిసి అంటే నా మీడియాగా మాకున్న సోర్స్ ప్రకారం, మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఆ పార్టీ అధిష్టానం కానీ, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఏమి ఇవ్వాలా, ఏ రకంగా కూడాను ఆదుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు 1 కోటి రూపాయలు ప్రకటించారంట, మరి అది ఎప్పుడు ఇస్తారో ఎవరికి ఇస్తారో అనేది కూడా చెప్పట్లేదు. ఏమంటారు?
ఏదేమైనప్పటికీ 74 సంవత్సరాల్లో ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయనేది మొత్తం సభ్య సమాజం, ఈ రాష్ట్రం కాదు దేశం అంతా చూసింది. ఎందుకంటే చేతుల్లో డబ్బులు లేవు, ఆయన అన్నట్టు ఆలోచన ఉంటే చాలు ఏదైనా సాధించగలం ఆయన అన్న మాటలు స్టార్టింగ్లో నిజమని మేము చూస్తుంటే ఇది అన్నీ నీరు చేరిపోయింది, ఫ్రిడ్జ్లు టీవీలు అన్నీ పోయినాయి, మొత్తం పాములు తేళ్ళు జర్రులు అన్నీ వచ్చేసినాయి. ఇది ఎప్పటికవుతుందా అని అనుకున్నాం. అసలు ఎవరన్నా ఊహించారంటే రాష్ట్రంలో ఉన్న ఫైర్ ఇంజిన్లు అన్నీ తీసుకుని వచ్చి క్లీనింగ్ సెక్షన్ పెడతారని, పెట్టగలరని, అది దాని ద్వారా క్లీనింగ్ చేస్తారు. అలాగే మొత్తం రాష్ట్రంలో ఉన్న తెలివైన లేకపోతే అధికారులందరినీ కూడా, ఇటు ఐఏఎస్ అధికారులని, ఎంఆర్ఓలని అందరినీ కూడా తీసుకుని వచ్చి పెట్టారు. అలాగే మంత్రులందరికీ ఆదేశాలు ఇచ్చి జనాల్లో ఉండమన్నారు. అలాగే ఎమ్మెల్యేలందరినీ ఈ ఒక్క ఇన్సిడెంట్ జరిగిన వెరీ నెక్స్ట్ సెకండ్ నుంచి ఆహార పొట్లాలు కానీ, అయితే పాలు ప్యాకెట్లు కానీ, నిత్యావసర వస్తువులు కానీ నిరంతరం అందుతూనే ఉన్నాయి. మేము ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒకటే, మేము అందుతుంది అనుకున్నది మించి అందేసిందండి మాకు, మేము చాలా హ్యాపీ, ఆయనకు ఓటేసినందుకు మేము చాలా గర్వపడుతున్నాం అని కొంతమంది చెప్తే, ఓటు వేయకపోవటం వల్ల ఎంత తప్పు చేసామని భావిస్తున్నామని చాలామంది చెప్పారు. ఏదేమైనప్పటికీ ఆ కోట్ల మహారాజు వచ్చాడు, ఆయన ఒక కోటి ఎవరికి ఇస్తాడో తెలియదు, 1 కోటి రూపాయలు ప్రకటించారు. అదే pawan kalyan గారి చిత్తశుద్ధి సుమారు 10 కోట్లు ఆయన ఆయన ఫ్యామిలీ నుంచి 10
అంటే ఆయన ఫ్యామిలీ నుంచి 10 CR వచ్చింది, ఆయన వ్యక్తిగతంగా ఇచ్చింది 6 CR.
మొత్తమే 10 CR ఆయన ఈ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి ఇవ్వటం అనేది ఈ అసలు ఈ 10 రోజుల్లో ఎంత స్పీడ్గా విజయవాడ తేరుకుంటుందని ఎవరు అనుకోలేదు అసలు. ఆయన కృషి, ఆయన పట్టుదల, ఆయన సింగిల్ హ్యాండ్తో విజయవాడని అప్పుడు హుద్హుద్ తుఫాన్
2005.
విశాఖపట్నంలో ఎలా చేశారు, అంతకు మించి ఈరోజు విజయవాడ ప్రజలను ఆదుకోవడం జరిగింది. విజయవాడ ప్రజలు పూర్తిగా ఊపిరి పీల్చుకుని ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నారు.
అవును, పరిస్థితి అయితే మొత్తం కంట్రోల్, సాధారణ స్థితికి వచ్చేసిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డితో మీరు గతంలో పనిచేసిన అనుభవం ఉంది, వైసీపీలో మీరు పనిచేశారు. కొన్ని కీలక పరిణామాల తర్వాత మీరు పార్టీ మారాల్సి వచ్చింది. నేను ఒక వీడియో చూపిస్తాను మీకు, ఇంతకుముందు మీరు ప్రస్తావించినట్టు మన ఆడియన్స్ అందరికీ.
నీకు 15,000. చిట్టి తల్లి ఇటురామ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 ఇటు. నీకు 15,000. ఇదిగో నీ తమ్ముడికి.
రైట్, మీరు చూసే ఉంటారు ఈ వీడియో, ఆల్రెడీ ప్రస్తావించారు మీరు.
అవునండి, అవునండి.
అంటే జగన్మోహన్ రెడ్డిలో ఆయన బాడీ లాంగ్వేజ్ చూసినా, ఆయన మాట తీరు చూసినా, గతంలో మీరు చూశారు, రాష్ట్ర ప్రజలు చూశారు, మేము కూడా చూసాం. బట్ ఏదో మార్పు వచ్చింది. ఏంటంటే మార్పు కారణం ఏంటి?
అంటే ఒక్కసారిగా మీరు చూసినట్టయితే ఒక పక్క pawan kalyan గారు, లోకేష్ గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ ఈయన అతల పాతాళంలోకి తొక్కుతాం, ఇతను మళ్ళీ అడ్రస్ లేకుండా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఎలక్షన్స్ ముందే. దాన్ని ఈయన పిచ్చి భ్రమలో, అంటే అక్కడ Why not 175 అనే పిచ్చి ధోరణిలో ఉన్నారు.
Why not 175?
ఒక్కసారిగా 11 వచ్చేటప్పటికి మానసికంగా కొద్దిగా డిస్టర్బ్ అయ్యాడు ఆయన, బ్రెయిన్ కొద్ది షేక్ అయినట్టుంది. ఏదేమైనప్పటికీ మీరు చూపించారు ఇప్పుడు వీడియో, అది నాకు చిన్న జనాల్లో తిరిగి ఈ వరదల్లో తిరిగినప్పుడు కొద్ది ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఆ వీడియో చూస్తుంటే Stress free అయ్యేది, చాలా చాలా స్ట్రెస్ ఫ్రీ అయ్యేది.
Stress buster. Okay.
నిజంగా చిన్నపిల్లలు ఎవరిని ఏడుస్తున్నా సరే అది చూపిస్తుంటే, మా పిల్లలు ఇద్దరు కవల పిల్లలు, వాళ్ళు చూపిస్తుంటే ఒక్కసారిగా వాళ్ళు ఏడటం మానేసి నవ్వుకుంటున్నారు. ఇది రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా అనుమానం వచ్చింది, ఏంటి ఇతను మానసికంగా ఖచ్చితంగా లోపం ఉందని. ఎందుకంటే 34 మందిని చంపేశారని మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఒకసారి కాదు, పదే పదే. ఆ పదే పదే మాట్లాడుతున్నప్పుడు మేము అందరం కూడా ఆ 34 మంది పేర్లు చెప్పమంటే 2 పేర్లు కూడా చెప్పలేని వైను. అలాగే 60 మంది చనిపోయారు అంటున్నారు, 60 మంది పేర్లు చెప్పమంటే చెప్పలేని వైను. ఏదో రెడ్ బుక్ రాసుకుంటాం, రెడ్ బుక్ రాసుకుంటాం, మేము రాసుకోలేము, ఇతను రాసుకుంటాడు అతను రాసుకోమనండి, ఇబ్బంది ఏముంది, 10 పుస్తకాలు రాసుకో. నిరంతరం వేళ చెప్తున్నాను, అతను 10 ఎన్ని జీవితాంతకాలం రాసుకుంటానే ఉండాలి. ఎందుకంటే అతను మళ్ళీ అధికారంలోకి రావటం అనేది సర్వకళ.
అదే చెప్తున్నారు కదా, మేము అధికారంలోకి వస్తాం, మీరు ఫాలో అయిందే మేము ఫాలో అవుతాం. ఇదంతా ఈ 100 డేస్లో మీరు అంతా కక్ష సాధిస్తున్నారు తప్ప హామీల అమలు కోసం చూడటం లేదు, ప్రజల సంక్షేమం కోసం చూడటం లేదు అని చెప్పేసి.
ఆయన అవునండి
100 డేస్ అవుతుంది కదా. ఓకే, మీరు హామీలు ఇచ్చారు, ఇంకా ఎంత టైం ఇవ్వాలంటారు?
గ్రాడ్యువల్గా చేసుకుంటూ వస్తున్నారు కదండి.
ఓకే.
రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. అది చదువుకున్నా కానీ చదువుకోలేని వ్యక్తికి కానీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు అప్పుల్లో కూరుకుపోయింది, అవినీతిమయం అని చెప్పి. ప్రజలందరూ కూడా మీరు ముఖ్యంగా ఒకటి గుర్తించండి, రియల్ ఎస్టేట్ అనేది జగన్ గారు కాలు ఐరన్ లెక్క అలా మోపెట్టిన వెంటనే రియల్ ఎస్టేట్ అతలాకుతలం అయిపోయింది. అసలు ఎక్కడా కూడా ఓ సైట్ అమ్మకం కానీ కొనుగోలు కానీ లేదు. ఇప్పుడు చూడండి, chandrababu నాయుడు గారు అలాగా ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే, ఎన్డీఏ కూటమి ఫామ్ అయిన వెంటనే 30,000 ఉన్న గజం విజయవాడలో 50-60 వేలు అయింది.
Over night.
అంటే Over night. అంటే ఒక టార్చ్ బేరర్ వచ్చాడు రాష్ట్రానికి. ఖచ్చితంగా రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది అనే నమ్మకంతోనే ప్రజలందరూ కూడా, మరీ ముఖ్యంగా హైదరాబాద్లో కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళు అందరూ ఆగిపోయారు. అక్కడ కూడా డౌన్ఫాల్ ఉంది రియల్ ఎస్టేట్. సో ఎక్కడోళ్ళు అక్కడే పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా అనేక ఫ్యాక్టరీస్ ఉత్సాహం చూపిస్తూ ఉన్నాయి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి. ఎందుకంటే మొన్న కార్మిక శాఖగా నేను రివ్యూ మీటింగ్లు పెట్టినప్పుడు ఈ రివ్యూ మీటింగ్లో క్లియర్గా ఫ్యాక్టరీస్ వాళ్ళు అందరూ చెప్పారు. ఆఖరికి సింహగర్జన కూడా ఫండ్ రైజ్ చేసింది ఫ్యాక్టరీల దగ్గర నుంచే. వాళ్ళందరూ కూడా నరకయాతన అనుభవించారు. ఫర్ ఎగ్జాంపుల్ బీఓసి అంటే భవన నిర్మాణ కార్మికులు, వాళ్ళు 20 లక్షల మంది రిజిస్టర్డ్, 10 లక్షల మంది నాన్ రిజిస్టర్డ్. అయితే మొత్తం టోటల్ 30 లక్షల మంది. వాళ్ళు ఇంట్లో ఒక్కొక్కరికి ముగ్గురు కానీ నలుగురు కానీ ఉంటారు. 1,20,00,000 మంది వేసుకోవచ్చు, కోటి దాటి ఉన్నారు. వాళ్ళందరూ ఒక తొంత అంతేనే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం అయ్యాడు. ఎందుకంటే బీఓసి వాళ్ళకి చెందవలసింది, అదే భవన నిర్మాణ కార్మికులకి చెందవలసిన ఏదైతే ప్రతిఫలాలు ఉన్నాయో అవన్నీ కూడా 1214 జీవో పెట్టి ఆయన పథకాలన్నీ ఆపేయడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ కూడా ఆగిపోవడానికి అదే కారణం. మరీ ముఖ్యంగా ఈ శాఖలో మనం సరిగ్గా గమనించితే 2014 నుంచి 19కి 5 లక్షల మంది ఉన్న ఇన్సూర్డ్ పర్సన్స్, అంటే ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ 9 లక్షల 11,50,000 మందికి వెళ్ళారు. ఈయన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 2019-24 వచ్చిన తర్వాత ఆ 11,50,000 నుంచి 13,50,000కి వెళ్ళింది. 13,50,000 అంటే అది అందులో ఆరోగ్యశ్రీలో కొన్ని కొన్ని రోగాలకి వైద్యం ఉండదు. బట్ ఈఎస్ఐ 10 లక్షల వరకు ఏ రోగానికైనా వైద్యం ఉంది. అయినప్పటికీ పెరగలేదు. కరోనా లాంటి రోగాలు వచ్చినా కూడా పెరగలేదంటే ఎంత అభద్రతా భావం జగన్ మీద ఉంది.
ఈ 100 డేస్లో చాలా నాలెడ్జ్ సంపాదించారు మీరు కూడా. ఎందుకంటే మీరు ఫస్ట్ టైం మంత్రి, ఫస్ట్ టైం ఎమ్మెల్యే కూడా, అండ్ pawan kalyan గారు కూడా ఫస్ట్ టైం మంత్రి, ఫస్ట్ టైం ఎమ్మెల్యే కూడా.
ఎమ్మెల్యే కూడా.
ఆయన అసెంబ్లీ గేట్ తాకనివ్వని అన్నారు. అసలు మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమైంది, అలా అన్న వాళ్ళ పరిస్థితి ఏంటనేది చూసాం. మీ సహచర మంత్రి, మీకు ఎంతో ఇష్టమైన pawan kalyan గారు, డిప్యూటీ సీఎం, ఆయన పనితీరు, 6 కీలకమైన శాఖలు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, సైన్స్ అండ్ టెక్నాలజీ, అటవీ పర్యావరణం. ఆయన కూడా మీకులాగా నేర్చుకుంటున్నారు. తెలియంది ఏదన్నా ఉంటే, నేను మంత్రిని, నాకు అధికారులందరూ నేను వస్తే లేవాలి, అది దర్పం, అహం ఇటువంటిది లేకుండా నేను అబ్జర్వ్ చేశాను మీ పనితీరు అండ్ pawan kalyan గారి పనితీరు. సో pawan kalyan గారి పనితీరు అంటే మీ సహచర మంత్రి కాబట్టి ఆయన పనితీరు గురించి మీ కామెంట్.
అసలు ఆయన కమిట్మెంట్ ఎలా ఉంటుంది అంటే ప్రజలు ఎవరికి కూడా చాలా చాలా రోజులు ఇంటర్వ్యూ ఆయన కలుసుకునే టైం ఇవ్వలే. ఆయన ఏ అయితే శాఖ ఉందో ఆ శాఖ మీద పూర్తి పూర్తి పట్టు సంపాదించాడు ఆయన. ఆర్భాటాలకు అస్సలు పోడు ఆయన. చాలా సింపుల్గా ప్రజల మనిషిగా ఉంటాడు ఆయన. ఏ రోజు కూడా ఒక వ్యక్తి మీద కోపడటం, అధికారి మీద కోపడటం చూడలే. ఎక్కడ రికమెండేషన్లు ఉండకూడదు అనేది ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. రికమెండేషన్ల మీద ఏది చేయొద్దు, మెరిట్ మీద చేయండి. ఈ ట్రాన్స్ఫర్లు కూడా ఎవరు రికమెండ్ చేసినా తీసుకోవద్దు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న ఆ పిఠాపురాన్ని వరద నీరు ముంచినప్పుడు ఆయన కూడా ప్రజల మధ్యకి వెళ్ళి, ఎంతమంది ప్రజలు మీద పడిపోతున్నా సరే ఆ ప్రజల మధ్యకి వెళ్ళి ఆ సమస్యల పరిష్కారం వెను వెంటనే జన సైనికులు ఉన్నారంటే ఆయన జస్ట్ చిన్న పిలిపిస్తే వాళ్ళు చేసే సర్వీసు వెంటనే మనం చూసాం పిఠాపురంలో. ఏదేమైనప్పటికీ ప్రజలందరూ కూడా, పిఠాపురం ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఇటు chandrababu నాయుడు గారిని కానీ ఇటు pawan kalyan గారిని కానీ గుండెల్లో పెట్టుకున్నారని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే 3 monthsలోనే ఏం చేయగలం, ఎక్కడ ఆర్భాటాలు పోవట్లేదు. మొన్న చూసే ఉంటారు డేరాలు, చెట్లు కొట్టేయడాలు, ఆయన వస్తుంటే ఒక రింగ్ వేసి మనుషుల నుంచో పెట్టడాలు, అవి ఎక్కడన్నా తారసపడ్డాయా?
కానీ లేదండి, నిజంగా చెప్తున్నాం కదా, సెక్యూరిటీని కూడా పక్కన పెట్టేసి జేసీబీలు ఎక్కి chandrababu నాయుడు గారు ఏ రకంగా పనిచేశారనేది అందరూ చూశారు.
అవునండి,
కానీ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల కాలంలో ఒకసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలే. అంటే మీడియా పర్సన్గా నేను చెప్తున్నా, 1-2 సందర్భాలు మినహాయిస్తే.
అవునండి,
అండ్ జనాల్లోకి వచ్చింది లేదు. పరదాలు, రోప్ పార్టీలు, పైన హెలికాప్టర్లు ఉంటే కింద ట్రాఫిక్ క్లియర్ చేయడాలు, చెట్లు కొట్టేయడాలు, రకరకాల వింత వింతవన్నీ చూసాం కదా.
అవునండి.
కానీ ఇప్పుడు జనాల్లోకి వస్తున్నారు, ఆయన జనాల్లో ఉన్నారు కదా. మన పిఠాపురం వచ్చారు
అసలు మీరు జనాలు ఇప్పుడు అంటున్నారు, మరి లాస్ట్ 5 years ఆయన పాలించినప్పుడు వరదలు వచ్చినప్పుడు ఎప్పుడన్నా బురదలో కాలు పెట్టాడు ఆయన హెలికాప్టర్,
కదా, హెలికాప్టర్లు ఏరియల్ సర్వే చేశారు.
అంతేనండి. అంతకు మించిపోని రివ్యూ మీటింగ్ పెట్టారా?
ఓకే,
ఏదైనా ఎప్పుడన్నా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అధికారులు అందరితోనే కూర్చొని రివ్యూ మీటింగ్ పెట్టారా? దాన్ని ఆయన అహం అది, నాకు అన్నీ తెలుసు అంతా తెలుసు అనుకున్నప్పుడే ఆయన డౌన్ఫాల్లో పడిపోయాడు. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆయన జనాల్లోకి వచ్చి మాట్లాడిన మాటలన్నీ ట్రోలింగ్ మీరు సోషల్ మీడియాలో చూసుంటారు, మంచి కామెడీ పీసుల కింద ఉన్నాయి అన్నీ.
అవునవును.
మాకైతే మాత్రం స్ట్రెస్ రిలీఫ్గా ఉంది.
రైట్. రీసెంట్గా మీరు కామెంట్ చేశారు, మేము గేట్స్ ఓపెన్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా ఖాళీ అయిపోతుందని చెప్పి ఆల్రెడీ మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తాన్ రావు గారు మీ పార్టీతో అసోసియేట్ అయ్యారు. ఆల్రెడీ వైసీపీ ఎంపీ పదవికి రిజైన్ చేశారు వాళ్ళు. అండ్ కొన్ని పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ నియోజకవర్గంలో ఉన్న ఒక కీలకమైన నాయకుడు జనసేనలోకో లేదా టీడీపీలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. అంటే వైసీపీ ఖాళీ అయిపోతుంది అని మీరు చెప్పారు కాబట్టి మీరు గేట్స్ ఓపెన్ చేస్తే అందరినీ లోపలికి అలౌ చేస్తారా? మీకు పర్టికులర్గా ఎటువంటి ఆలోచన ఉంది, లేకపోతే అధిష్టానం నిర్ణయమే శిరోధార్యమని చెప్తారా?
గేట్లు ఓపెన్ చేయడానికి మాకు ఆల్రెడీ ఇంటిమేషన్స్ వచ్చాయి. ఎవరిని కూడా సర్పంచుల స్థాయి కానీ ఇంకోళ్ళు కానీ జాయిన్ చేసుకోవద్దు, పార్టీకి ఇంటిమేషన్ ఇవ్వండి, జాయిన్ చేసుకోవద్దు, దీనివల్ల డిస్టర్బెన్స్ వస్తాయి. నా అభిప్రాయం కూడా అదే. వాస్తవంగా జంపింగ్ జిలానీలని కొంతమంది ఉంటారు, వాళ్ళు కరెక్ట్గా గోడ మీద ఉంటారు, ఏ ఎండగా గొడుగు, ఎండ గొడుగు కట్టుకుని గోడ మీద ఉంటారు, అల్టిమేట్గా మారుతూ ఉంటారు.
ఏ ఎండకా గొడుగు. ఓకే.
ఇంకా మా నియోజకవర్గానికి విషయానికి వస్తే ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా 27,000 మెజారిటీ ఈ నియోజకవర్గానికి వచ్చింది అంటే ఆ రామచంద్రపురం నియోజకవర్గం జనం ఎంత ఇసుకెత్తిపోయి ఉన్నారు. మరి ఎప్పుడు రాని విధంగా రామచంద్రపురం కాన్స్టిట్యున్సీ వెలుగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు కూడా లేని మెజారిటీ ఇచ్చారు. సో ఇప్పుడున్న ప్రజల్ని, ఇప్పుడున్న కార్యకర్తల్ని ముఖ్యంగా కాపాడుకోవడం సరిపోతుంది 5 సంవత్సరాలు. సో వాళ్ళు హ్యాపీగా ఉండాలి, చూసుకునే బాధ్యత పూర్తి బాధ్యత మంది. నాకు ఇంకా కొత్త తెలుసు, chandrababu నాయుడు గారు చెప్పినట్టు తెలుసుకోమని చెప్పారు, తెలియనప్పుడు తెలుసుకోమని అన్నారు. ఇంకా చాలా డిపార్ట్మెంట్ల మీద నాకు హోల్డ్ లేదు. డైలీ ఏదో ఒక్కో డిపార్ట్మెంట్తో రివ్యూ పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
మీ మిత్రపక్షం జనసేన పార్టీ మూల సిద్ధాంతాల్లో ఒకటి కులాలను కలిపే ఆలోచన. pawan kalyan గారు కూడా పదే పదే చెప్తూ ఉంటారు. బహుశా ఆ ఆలోచన నచ్చే మీరు పార్టీ మారి ఉంటారు. అంటే ఎస్పెషల్లీ మీది కోనసీమ కాబట్టి అడుగుతూ ఉన్నా, ఈ ప్రాంతంలో గతంలో పెట్టుబడిజీలకి కాపులకి పడేది కాదు, పెట్టుబడిజీలకి దళితులకి కొన్నాళ్ళు పడేది కాదు, దళితులకి కాపులకి పడేది కాదు, రకరకాల ఈక్వేషన్స్ ఉండేవి. కానీ ఇప్పుడు అంతా కూడా దళితులు ఏకమయ్యారు, దళితులు, కాపులు, శెట్టి బలిజలు అందరూ కూడా ఏకమయ్యారు. ఇది ఎలా సాధ్యమైంది మీకు, అలాగే మీ మిత్రుడు గంధం పల్లంరాజు గారికి ఎలా సాధ్యమైంది? ఇది హేమాహేమీలకు సాధ్యం కానిది మీకు ఎలా సాధ్యమైంది?
తరతరాలుగా ఈ ఏదైతే అమలాపురం చుట్టుపక్కల కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారో, స్వార్థ రాజకీయ నాయకులు, కులాల మధ్య కుంపటి పెట్టి చలి కాసుకుని తత్వంలో అలవాటు పడిపోయారు. అది జనరేషన్ మారింది. సో ఆలోచనలు మారతాయి. ఎవరి కోసం కొట్టుకుంటున్నామో తెలియట్లేదు. ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ అవుతుంటే కులాల మధ్య చూపించేస్తూ ఉన్నారు. సో ఇది షార్ట్ అవుట్ చేయాలి అంటే మనం ఒక మీటింగ్ లాంటిది పెట్టుకుని, అసలు ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి, షార్ట్అవుట్ చేయాలంటే ఏం చేయాలనేది ఆలోచించడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో అసలు కులాల మధ్య కులాల మధ్య గొడవలు అనేవి ఎక్కడా జరగల. ఇక ఈ 3-4 ఇయర్స్లో మీరు సరిగ్గా గమనిస్తే మీరు అయితే ఈ జనాల్లో అవేర్నెస్ మారాలి అని మనం ఎంత చెప్పినా ఆటోమేటిక్ రాదు. అది ఎవరికాల ఆలోచనలో వస్తాయి. కొత్త జనరేషన్లో ఆ ఆలోచన రావడానికి మా కలయిక, అలాగే రాఖీ పండుగ, ఆ రాఖీ పండుగ కులాంతరంగా అందరం కలిపి ఓ అన్నదమ్ముల కింద ఉండాలనే భావంతో ఈ రాఖీ పండుగ ఎప్పుడైతే చేసాం అందరూ కూడా అది అందరూ స్వీకరించడం, అప్పటి నుంచి కూడా ఈ రిలేషన్స్ ఏరా అంటే ఏరా నుంచి బావ అంటే బావ, లేకపోతే అన్నయ్య అంటే అన్నయ్య పరిస్థితికి అందరూ వెళ్ళటం జరిగింది. ఇప్పుడు అందరూ అవేర్నెస్తో ఉన్నారు. ఈ స్వార్థ రాజకీయ నాయకులు ఎవరైతే కులాల మధ్య కుంపటి పెడుతున్నారో వాళ్ళందరినీ తరిమి కొట్టారు. ఇంకా ఈ ఈస్ట్ గోదావరి ఈస్ట్ కానీ వెస్ట్ కానీ రాష్ట్రంలో ఎక్కడైనా సరే నాయకులు ఇటు pawan kalyan గారు, లోకేష్ గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ ఓ విజన్ ఉన్న నాయకులు. pawan kalyan గారు ముఖ్యంగా నాకు మేము అందరం కూర్చున్నప్పుడు ఒకటే చెప్పారు, ఈ స్వార్థ రాజకీయ నాయకులు ఇద్దరి మధ్య గొడవల్ని కులాల మధ్య గొడవ కింద చిత్రీకరించి పెద్ద చేస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్ ఎక్కడన్నా వచ్చినప్పుడు నాకు చెప్పండి, నేను వెను వెంటనే వచ్చి అక్కడ షార్ట్అవుట్ చేస్తాం, నేను కూడా వస్తాను, చిన్న గొడవ అయినా సరే నేను ఎక్కడైతే అక్కడికి వస్తాను. ఇంక కులాల మధ్య గొడవ అనేది రాష్ట్రంలో వినిపించకూడదని చెప్పడం జరిగింది. మా వంతు కృషిగా ఇటు ఈస్ట్ వెస్ట్లో కూడా ఎక్కడ గొడవలు జరగకుండా మా ప్రయత్నం ఎప్పుడు కలకాలం ఉంటుంది. అందులో సందేహం.
మీ మిత్రుడు గంధం పల్లంరాజు గారి గురించి.
పల్లంరాజు గారు ఈ పొజిషన్లో ఉన్నానంటే ఆయన ఫస్ట్ కూడా చెప్పింది ఇటు లోకేష్ గారు కానీ, pawan kalyan గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ నాయకత్వంలో పనిచేద్దాం, వాళ్ళు కష్టపడిన దానికి ప్రతిఫలం అందజేస్తారు, వాళ్ళ నాయకత్వంలో మనం పనిచేద్దామని ఆయన నా రాజకీయంగా చెప్తున్నా. ఆయన వచ్చి నాకు తెలియదు, అక్కడ నేను ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నాను, తర్వాత వైఎస్ఆర్లో ఉన్నాను, ఈ రాక్షస పాలన చూసాం 5 సంవత్సరాలు, బుద్ధున్న ఎవరు కూడా ఈ పార్టీలో ఉండటానికి ఇష్టపడరు నాయకుడిగా. సో మీరు గైడ్ చేయండి, మీరు నన్ను ఆ పార్టీలో తీసుకెళ్ళి నాకు సీట్ ఇప్పించండి అని కోరటం జరిగింది. యాక్చువల్గా ఆయన ట్రై చేసుకున్న ఆయనకు కూడా సీట్ అవుతున్నాను, అది కరెక్ట్ కాదని చెప్పి ఆయన నువ్వే ఎదరుండు, నువ్వు సమర్థుడు, నీ నాయకత్వం మీద నాకు నమ్మకం ఉంది, ఎదరికెళ్ళని ఆయన పడ్డ కష్టం ఏంటంటే ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన వెంటనే ఆయన ఏం చేస్తున్నాడో కూడా తెలియదు.
అవును.
ఆయన కళ్ళంపడి నీళ్ళు పెట్టుకుని నన్ను కౌగిలించుకుని ఇంకా ఆయన ఆనందం ఏంటనేది ఆ రోజు చూశాను. మళ్ళీ అలాగే మంత్రి ఇచ్చినప్పుడు కూడా ఆయన ఇంకా అసలు రోడ్డు మీదకి వచ్చి ఆయన నన్ను కౌగిలించుకున్న తీరు కానీ, బహుశా సొంత అన్నయ్య ఉన్నా కూడా ఇలా ఎంత ప్రేమ చూపించరేమో. నిరంతరం ఈ రోజు కూడా ఆ రామచంద్రపురం నియోజకవర్గంలో ఏం చిన్న చిన్న కాంట్రవర్సీ వస్తే ఇక్కడ నుంచి వచ్చి అక్కడే కూర్చుని ఆయన షార్ట్అవుట్ చేస్తూ ఉన్నారు. నేను ఈ పరిస్థితిలో ఉన్నానంటే ముఖ్యమైన వ్యక్తుల్లో పల్లంరాజు గారు first place.
Right, thank you so much అండి సుభాష్ గారు. సుభాష్ గారు చెప్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయము అని చెప్పి. At the same time YSR Congress party చేస్తోన్న, జగన్ చేస్తోన్న, జగన్ అండ్ కో చేస్తోన్న ఈ దుష్ప్రచారం ఏదైతే ఉందో దాన్ని పొరపాటును కూడా ప్రజలు నమ్మొద్దు. హామీలు అమలు చేయడానికి కాస్త టైం పడుతుంది, ఈ లోపల వైసీపీ చేస్తున్న ప్రచారాలు నమ్మొద్దు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇది minister subhash గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి 9.